హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది monday vlog అండి. ఇంకా monday వ్లాగ్లో అయితే మార్నింగ్ అయితే ఇంకా టిఫిన్ అయితే చేసేసామండి. టిఫిన్ కిందకి అయితే ఈరోజు monday కదా, ఉప్మా అయితే తినేసామన్నమాట. ఇంకా పిల్లలు కూడా ఈరోజు ఎర్లీగా లేసారని ఇంకా పడుకునేసారు వాళ్ళిద్దరైతే. ఇంకా నేను రెడీ అయ్యి ఇంకా వీడియోస్కి వీడియోస్ తీసుకుందామని వచ్చేసాను అనమాట. ఇప్పుడు టైం అయితే ఇంకా లెవెన్ థర్టీ అయితే అయ్యిందండి. ఇడ్లీ రవ్వ నూక ఇంకా బజ్జీల పిండి అయితే దీంట్లో డబ్బాలు అయితే ఒలిగిపోయిందండి. దాన్ని అయితే నీట్గా కడకచ్చేసాను అనమాట. ఇంకా సామాన్లు అన్నీ తీసి ఇంకా ఎత్తి పెడుతున్నాను. ఇక్కడైతే అన్నీ సర్దుకుంటున్నాను. మా వారు ఎప్పుడైనా బజ్జీలు చేస్తే అవి నీట్గా అయితే పెట్టరనమాట, చిందరవందరగా పెడతారు. నాకు అలా చిందరవందరగా పెడితే నాకు నచ్చదనమాట. ఇంకా మరీ అవల్ల తీసి అంతా దులిపి క్లీన్గా వాష్ చేసుకొచ్చి ఇంక ఈ సామాన్లు అయితే ఇందులో సర్దుతున్నానండి. అసలు నాకు monday ఎందుకు వస్తుందా అని అనిపిస్తుంది అండి. monday వచ్చిందంటే నాకు ఫుల్ పని ఉంటుందండి. నేను ఎలా అంటే ఇంకా పూజ చేయాలన్న రోజైతే అన్నీ తుడుచుకోవాలి, టేబుల్స్ కానీ ఫ్రిడ్జ్ కానీ ఇంకా ఏవైనా కానీ అన్నీ క్లీన్ చేసుకుంటేనే నా మనసు అనేది చల్లబడుతుంది అనమాట. అప్పుడైతేనే పూజ చేస్తాను. అది ఎందుకో అండి నాకు అట్లా అలవాటు అయిపోయింది, నా మైండ్ సెట్ అనేది అలాగే ఉంది. ఇంకా చేంజ్ చేసుకుందామన్నా కూడా కావట్లేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్తే కూడా నాకు కష్టం అండి. ఎందుకంటే అన్నీ క్లీన్ చేసుకొని ఇంకా అన్నీ సర్దుకొని అంటే నాకు కాదు కదా. అప్పుడు మా వారు అదే చెప్తారనమాట, ఇలా ఉంటే కష్టం శైల, ఇంకా నువ్వు చేంజ్ అవ్వాలి, ఇలా కడిగినట్టువే కడుక్కుంటూ ఉంటే ఇంకా రేపొద్దున పిల్లలకి లంచ్ బాక్సులు అవి ఇవి ఉంటాయి కదా, నువ్వు కొంచెం టైం మేనేజ్మెంట్ చేసుకొని అన్నారనమాట. మొన్నైతే మా పిల్లలు ఇద్దరైతే పదే పదే ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వస్తారండి. ఫ్రిడ్జ్లో అమ్మ చాక్లెట్స్ పెట్టిందేమో, ఇంకా బిస్కెట్స్ ఏమైనా ఉన్నాయేమో, బెల్లం అన్నా ఏమన్నా పెట్టిందేమో అని మాటి మాటికి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయడము తినడము అలా చేస్తారండి. యాక్చువల్గా మొన్న ఏమైందంటే ఫ్రిడ్జ్ అమ్మాయి అయితే ఓపెన్ చేసేసిందండి డైరెక్ట్గా, చాక్లెట్స్ ఉన్నాయేమోనని. ఇంకా మా వారు మొన్న షాప్కి వెళ్ళారనమాట, కొంచెం చాక్లెట్స్ తెచ్చారు. ఒకటి ఇచ్చాను అనమాట పాపకైతే తిను అని. ఇంకా అవి తీసుకొచ్చి అవి మెల్ట్ అయిపోతాయేమోని ఫ్రిడ్జ్లో అయితే దాచాను అనమాట. ఇంకా మాటికి రావడము తాళి తాళి అని అనడము ఏడ్చడము, ఇంకా ఇంకా తనే ఓపెన్ చేసేసుకొని ఇంకా తనే అందుకుంటుందండి. ఇంకా ఎక్కడ పెట్టాలో ఏమో కూడా నాకు తెలియడం లేదు అసలు. మన వచ్చి చుచ్చు అయితే పోసేసింది పాప అయితే ఫ్రిడ్జ్లో, ఇంకా అంతా డస్ట్ అయిపోయిందండి. ఇంకా సండే చేసుకుందామంటే నాకు సండే కుదరలేదు, ఇంకా monday మార్నింగ్ చేసుకుందాంలే అని ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. ఇద్దరు అంతేనండి, ఇద్దరు మా వాడేమో బొమ్మలు తెచ్చి ఫ్రిడ్జ్లో ఆట పెడతాడు, పాప ఏమో చాక్లెట్లకి బిస్కెట్లకి బుడుకుతూ ఉంటుంది అనమాట. ఇంక ఈ పిల్లలతో అయితే నాకు చిరాకు వచ్చేసింది. ఎందుకంటే ఇంకా చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు కదా, ఇంకా కొంచెం బుద్ధి వచ్చినాకన్నా చెప్తే మన మాట అయితే వింటారు. ఇంక ఇట్లా అయితే జరిగిందండి పిల్లలతో. ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నటువంటి అన్నీ క్లీన్ చేసేసాను, వాష్ చేసేటివి అయితే వాష్ చేసేసాను. ఇంకా ఒక్కొక్కటి అయితే సర్దుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా మా ఫ్రిడ్జ్లో అయితే వాటర్ అయితే కారుతుందండి, లీక్ అవుతుందన్నమాట. ఎంత క్లీన్ చేసా కూడా అది ఒక టూ డేస్ కల్లా ఇదైపోతుంది. కొత్త ఫ్రిడ్జ్ తీసుకుందామని అనుకుంటున్నాం కానీ కొంచెం ఇంకా మా వారు తీసుకుందాంలే అని అన్నారనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే ఇలా అయితే ఆర్గనైజ్ చేసి తీసుకుంటున్నాను అండి. ఇంకా వెజిటేబుల్స్కి అయితే కొన్ని అమెజాన్లో అయితే బాక్సెస్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే చాక్లెట్స్ కానీ ఏవైనా కానీ బాక్స్లలో పెడితే ఇంకా కనుక్కోలేరు అనమాట. ఇంకా బెల్లం అయితే మా వారు క్యూబ్స్ లాగా తెచ్చేవారండి. ఈసారి ఏమైందంటే గడ్డలా ఉండేది అయితే తెచ్చారనమాట. అది ఏమైందంటే కారుతుంది అనమాట బెల్లం అయితే. ఎప్పుడు క్యూబ్స్ తెచ్చినప్పుడు అయితే ఎప్పుడైనా పిల్లలు ఎక్కువ సతాయించినా అల్లరి చేసినా అట్లున్నప్పుడు ఒక్కొక్కటి ఇచ్చేవాళ్ళం అనమాట. ఇంకా ఇది ఇప్పుడు ఏమైందంటే మా వారు ఒకటేసారి గడ్డ తెచ్చేసారనమాట. అది అది ఏమవుతుందంటే కారుతా ఉంది. అది ఎక్కడ పెట్టాలో కూడా మాకు అర్థం కాలేదు. ఇంకా అది కారుతుందని ఫ్రిడ్జ్లోనే పెడితే గట్టిగా ఉంటుందేమో ఫ్రిడ్జ్లో పెట్టానండి. అదైతే మా ఇద్దరు పిల్లలు చూసేసారనమాట. ఇంకా దానికోసమని ఇంక ఇద్దరు ఫ్రిడ్జ్ తెరవడము, తీసుకొని తినడము, ఇంక ఈ విధంగా అయితే చేశారనమాట. ఇంకా అంత ఫ్రిడ్జ్ అంతా అందుకే అండి అంత డస్ట్ అయిపోయింది. ఇంకా క్లీన్ అయితే చేసేసాను. ఇంక ఇప్పుడు బట్టలకైతే వచ్చేసానండి. ఇవి ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తే బట్టలు కుందన్స్ పోతాయేమోనని ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసుకుంటున్నానండి. నాకు బట్టలు ఉతికేది పెద్దగా అలవాటు అయితే లేదండి. నేను ఏ బట్టలైనా మిషన్కే వేసుకుంటాను అనమాట. ఇంక ఇవి వేస్తే కుందన్స్ పోతాయేమోనని ఇంకా రెండు జతలు ఉంటే ఇంకా సరుకులు అయితే నానబెట్టేసుకొని ఇంకా వాష్ చేసుకుంటున్నాను. ఇంకా వాష్ చేసుకొని బట్టలు కూడా మిషన్కి వేసానండి. అవి కూడా ఆరేయాలన్నమాట. చాలా పని ఉందండి. అందుకే నాకు monday వస్తేనే భయం వేస్తుంది అనమాట. అసలు పనే తెగలేదు ఈరోజు అయితే నాకు. అసలు ఒక పని అయిపోతేనే ఇంకో పని స్టార్ట్ అవుతుందండి. ఇంకా అంతే అండి monday అయితే నాకు. నేను ఎప్పుడు నైటీసే వేసుకునేదాన్ని అండి. అంటే వీడియోస్ తీయకముందు నైటీసే వేసుకునేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడు వీడియోస్ తీస్తున్నా, యూట్యూబ్లోకి వచ్చాను కదా, ఇంకా నైటీస్తో వేస్తే వ్లాగ్స్ ఏం బాగుంటాయని ఇంకా రోజుకైతే ఒక డ్రెస్ అయితే చేంజ్ చేసుకుంటున్నాను. అందువల్ల నాకు బట్టలు కూడా కాస్త ఎక్కువగానే అన్ అనిపిస్తున్నాయి అనమాట. అందులో ఎండన్నా ఉండింటే బాగానే ఉండేదండి. ఎప్పుడు బట్టలు అప్పుడు ఫోల్డ్ చేసి పెట్టుకునేదాన్ని. అసలు ఎండ అనేది లేదండి, ఫుల్ వర్షం అనమాట. ఫోర్ డేస్ అయింది పడుతూనే ఉంది వర్షం అయితే హైదరాబాద్లో అయితే. ఇంక ఇప్పుడైతే ఇంకా బిగ్ బాస్కెట్ నుంచి అయితే మా వారు నెల సరుకులు అయితే పెట్టారనమాట. అవి ఇంకా ఒక్కొక్కటి చెక్ చేసుకుంటున్నాను. ఇంకా నెల సరుకులు ఇవి మావి. మా వారు డిమార్ట్కి వెళ్ళమంటే వెళ్ళట్లేదండి. ఇంకా ఆన్లైన్లోనే బుక్ చేస్తున్నారనమాట. ఆన్లైన్లో కాస్త రేట్ అయితే ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే మనకి ఇంటికి వచ్చి డెలివరీ అయితే చేస్తారు కదా. ఇంకా డిమార్ట్కి వెళ్తే మనకి అంత ఉండదన్నమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ అలా అయితే మనకి సేవ్ అవుతాయి. వెళ్ళమంటే వెళ్ళట్లేదు. ఇంకా అందులో వాతావరణం కూడా బాగాలేదు కదండి. ఇంకా అన్ని సా సరుకులు అయితే ఇంకా అన్ని డబ్బాలలో అయితే పెట్టుకుంటున్నానండి. అయిపోయినటువన్నీ ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. పప్పులు, ఇంకా మినప్బ్యాళ్ళు, ఇంకా షుగరు అవన్నీ అయితే పోసేసుకున్నాను అనమాట. ఆ కన్నం అయితే ఇంకా షుగర్కి అయితే వచ్చిందండి.
గోల చేస్తుంది అనమాట, ఇవ్వు ఇవ్వు అని ఏడుస్తూనే ఉంది. ఆ చక్కెర అలవాటు ఏందో అండి, చక్కెర అంటే ఇంకా ప్రాణం ఇచ్చేస్తుంది ఆమె అస్సలు. మా పాప అయితే వచ్చి చూస్తానమాట, మా అమ్మ ఏం చేస్తుంది ఏం కత్తిరిస్తుంది అది. ఇంకా చక్కెర కనపడేసరికి ఇంకా నా దగ్గరకు వచ్చి నాకు ముద్దులు పెట్టి హాయ్ చెప్పమంటే కూడా హాయ్ చెప్తుందండి. ఇంకా మనం స్వీట్ ఇచ్చినామంటే మనం ఏం చేయమన్నా చేసేస్తుందండి పాప అయితే, అంత ఇష్టం అనమాట ఆమెకి స్వీట్ అంటే. ఇంకా నా దగ్గరకు వచ్చి ఇంకా హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తుంది అనమాట, ముద్దు ఇవ్వమంటే ముద్దు కూడా ఇస్తుంది ఆ షుగర్ కోసం. కానీ స్వీట్కి ఎంత డైవర్ట్ చేయాలన్నా డైవర్ట్ అవ్వట్లేదండి, ఏడుస్తూనే ఉంటుంది అనమాట. మొన్న కూడా అంతే, ఇంకా ఫైనల్గా అయితే నేను మొన్న అయితే ఇవ్వలేదండి, ఏడ్చి ఏడ్చి ఇంకా ఆమెనే ఊకైపోయిందనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఏడ్చింది, ఇంకా తనే ఊకైపోయిందనమాట. అసలు అది అలవాటే కాదండి, ఎక్కడ పెట్టినా కూడా కనుక్కుంటుంది అనమాట. ఇంకా ఎక్కడ పెట్టాలో కూడా నాకు అర్థం కావట్లేదు దాన్ని. ఇంకేం చేస్తాం, ఇంక ఏడిస్తే ఏడ్చనీలే అని మొన్న అయితే ఇవ్వలేదు. ఇంతే అండి, ఇంకా పిల్లలతో ఇంకా రోజు ఉండేదన్నమాట. ఇంకా ఇంకా మాకు ఇంకా సునీత ఉంది కదా, నాకు కొంచెం మేలు అనమాట. సునీత ఉంటే పిల్లలు ఏడ్చినా కొంచెం సముదాయించడం, నేను ఏదైనా పని చేసుకునేటప్పుడు కొంచెం ఓదార్చడం, అలా ఉన్నందుకు నాకు కొంచెం ఇబ్బంది అయితే లేదనమాట పిల్లల నుంచి అయితే. ఇంకా మేము ఆయిల్ అయితే తీసుకోవట్లేదండి, చెప్పా కదా మిల్లులో అయితే తెచ్చుకున్నామని. టెన్ లీటర్స్ అయితే తెచ్చాడనమాట మా వారైతే. ఇంకా అది అది ఇదేనండి క్యాన్ అయితే కర్నూలు నుంచి అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ మేము గ్రాసరీస్ అయితే అక్కడే పెట్టుకుంటామన్నమాట. కింద ఇంకా హెంకో సర్ఫ్ అయితే ఇదేనండి మేము వాడేది. ఏరియల్ వాడుతుంటిమి ఇంతకుముందు అయితే, ఇంకా హెంకో నచ్చిందని హెంకోని తీసుకొస్తున్నారు అనమాట మా వారైతే. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వన్ అయితే అయిందండి. ఇంకా పప్పుచారు అన్నం అయితే చేసేసాను అనమాట. ఇంకా దోశలు కూడా నానబెట్టేసుకున్నాను. చాలామంది దోశలలోకి అయితే ఇవి శనగబ్యాళ్ళు అవి ఇవి అయితే వేసుకుంటారంట అండి. మా అమ్మ కూడా అనింది అనమాట శనగబ్యాళ్ళు వేసుకో క్రిస్పీగా వస్తాయని. కానీ సోలా పొడి కూడా వేయకూడదు అంట అండి దోశ పిండిలోకి అయితే. సోలా పొడి వేస్తే పేగులు అయితే బొక్కలు పడతాయి, గ్యాస్ కూడా ఎక్కువ అవుతుందని చెప్పింది. ఇక్కడైతే మా అబ్బాయి వచ్చి పప్పులు అయితే అడిగాడు. మా వాడికి పప్పులు అంటే చాలా ఇష్టం అండి. ఇంకా మా బాబా గ్లాస్లో వాటర్ తీసుకొని అవి తాగుకుంటా ఇంకా ఉంచుకుంటా వాటితో అయితే ఆడుకుంటుంది అనమాట. ఇంకా మా వాడైతే ఇంకా కూర్చొని పప్పులు అయితే తింటున్నాడు. పిల్లలు ఇద్దరు వాళ్ళ పనిలో వాళ్ళు బిజీ ఉన్నారు, ఇంకా నా పనిలో నేనైతే ఇంకా బిజీ అయిపోయినా అండి. నేనైతే నా కాలేజ్ విషయాలు అయితే చెప్తానండి. కాలేజీలో అయితే ఒక అమ్మాయి అయితే నన్ను అడిగింది అనమాట, నువ్వు తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అని. అంతకుముందు అయితే బాగా మాట్లాడింది అనమాట, టూ త్రీ డేస్ అయితే బాగా మాట్లాడింది. నేను ఎప్పుడైతే తెలుగు మీడియం అని చెప్పినానో అప్పటి నుంచి ఇంకా బంద్ అండి నాతో మాట్లాడడం. అదేంటో అండి, తెలుగు మీడియం వాళ్ళని ఒకలాగా ఇంగ్లీష్ మీడియం వాళ్ళని ఒకలాగా చూడడం ఏంటో అర్థమే కాలేదనమాట అప్పుడైతే నాకు. చదివే వాళ్ళని ఒక రకంగా చూడడము, చదవని వాళ్ళని ఒక రకంగా చూడడము, అట్లా ఉండకూడదని ఎవరినైనా కానీ ఒకవేళ నీకు చదువు బాగా వచ్చు, నాకు చదువు బాగా రాదు, ఇట్లా చదువుకో ఇట్లా చదువుకో అని చెప్పాలి. కానీ వాళ్ళని ఎక్కిరించడము, వాళ్ళని ఒక రకంగా చూడడము అట్లయితే జరిగేదన్నమాట. నా విషయమనే కాదు ఎవరికైనా అంతే అండి. వాళ్ళకే మార్క్స్ ఎక్కువ వచ్చినట్ల, మనకే మార్క్స్ తక్కువ వచ్చినట్ల అట్లా ఫీల్ అయ్యేవారు అనమాట. మా కా మా క్లాస్లో అయితే ఎస్పెషల్గా మా క్లాస్లోనే అండి. నేను వాళ్ళతో అయితే ఇంకా మాట్లాడడమే మానేసాను అనమాట. ఇప్పటికి కూడా నేను వాళ్ళతో అస్సలు మాట్లాడ వాళ్ళ నెంబర్స్ కూడా లేవండి నా దగ్గర అయితే. అందుకే నాకే ఇలా ఎందుకు జరుగుతుంది అనుకునేది అనమాట అప్పట్లో అయితే నేను. అది చిన్న విషయానికి ఏదన్నా ఫోన్ ఫోన్లు ఉండేటివండి, మామూలుగా కీప్యాడ్ ఉండేనమాట. నేను ఎవరితో మాట్లాడుతున్నా, ఏం చేస్తున్నా, వాళ్ళు ఏమన్నా మా అక్కలా, మా చెల్లెళ్ళ, మా అమ్మగారులా అండి స్పై అనమాట. పాయింట్ అవుట్ చేయడం అనమాట. పాయింట్ అవుట్ చేసి వాళ్ళకి వీళ్ళకి వీళ్ళకి వాళ్ళకి అట్లా చెప్పేవారు అనమాట. వాళ్ళతో అయితే నేను అస్సలకి ఇప్పటికి కూడా నేను మా కాలేజ్ గ్రూప్లో కూడా నేను లేనండి, ఎగ్జిట్ అయితే అయిపోయాను అనమాట. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇండ్లంతా ధూపం అయితే వేస్తున్నాను అనమాట. నా కాలేజీలో అయితే నాకు ఇలా జరిగిందండి. ఇంకా చాలా ఉన్నాయిలేండి చెప్పేటివి, నెక్స్ట్ వ్లాగ్లో అయితే మీతో అన్నీ షేర్ చేసుకుంటాలేండి నా కాలేజ్ విషయాలు, నా ప్రెగ్నెన్సీ విషయాలు అన్నీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, అందరికైతే బాయ్.